లోపల మేము కొన్ని ఇష్యూస్ చెప్పినాం. దాదాపు మార్చి 4వ తారీఖున ఎల్బీ స్టేడియంలో స్వయానా సీఎం రేవంత్ రెడ్డి గారే అందరికీ సెలెక్ట్ అయిన అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు. ఇంకొక 7 జిల్లాల వరకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వలేదు, అప్పుడు ఎమ్మెల్సీ కోడ్ ఉంది కాబట్టి. దాంట్లో 60 రోజులు మెన్షన్ చేసారు. సార్ 60 రోజులు దాటిపోయింది, 100 డేస్ అయింది, మరి ఇప్పటికి ఎప్పుడు ఇస్తారు సార్? మాకు ఆల్రెడీ సెలెక్ట్ అయిన అభ్యర్థులం కాబట్టి వేరే దగ్గర కూడా మాకు జాబ్ ఇవ్వట్లేదు, మీరు పోస్టింగ్ ఆర్డర్ ఇస్తే వెళ్ళిపోతారని చెప్పి. అదేవిధంగా గురుకులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులందరూ కూడా మిడిల్ ఏజ్ వాళ్ళు, వీళ్ళకి పిల్లలు పేరెంట్స్ అందరూ కూడా ఉన్నారన్నమాట. కాబట్టి మా ఫ్యామిలీస్ని కూడా ఎక్కడ జాయిన్ చేయించాలి మా పిల్లలను అనేది ఒక పెద్ద సమస్యగా మాకుంది. సో ఎన్నో సంవత్సరాలుగా 3-4 సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తి ధ్యేయంగా విద్యార్థుల సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ గురుకులకు జాబ్ రావడం జరిగింది. సో మొత్తం మీద కుటుంబాన్ని వదిలి, ఇంటిని వదిలి, ఊరిని వదిలి, ఆర్థిక భారంతో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఈ ఉద్యోగాన్ని సాధించడం కానీ అపాయింట్మెంట్ ఆర్డర్తో వచ్చే సంతోషం ఉంది కానీ ఇంకా పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వలేదనే సంతోషం మాకు లేదు. కేవలం ఒక ఇచ్చిన ముందు ముసల పండుగ లాగానే ఉంది కానీ నిజమైన పండుగ లాగా లేదు. కాబట్టి ఎప్పుడైతే మాకు పోస్టింగ్ ఆర్డర్ త్వరగా ఇవ్వండి సార్, చాలా ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తున్నామని వాళ్ళని అడగడం జరిగింది. So CM Revanth Reddy PA Jaipal Reddy సార్ని కలవడం జరిగింది. జైపాల్ రెడ్డి సార్ ఏమన్నారంటే, ఇనమన ఎలక్షన్ కోడ్ వల్ల మీకు ఇవ్వలేదు, ఇప్పుడేమో వాళ్ళు సీనియర్స్ మీకంటే సీనియర్స్ ట్రాన్స్ఫర్ ప్రమోషన్స్ ఉన్నాయి, అందువల్ల మీ ప్రాసెస్ డిలే అవుతుంది, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, దీని ఎట్టి పరిస్థితుల్లో ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది కాబట్టి 25 డేస్లో మీ ప్రాసెస్ అయిపోతుంది అని ఒక భరోసాని ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు సీఎం కలిసారా లేకపోతే పిఎం?
సీఎం సార్ని కలుగుతాం మేము అడిగినాము, చాలా రిక్వెస్ట్ చేసినాము, కానీ సీఎం సార్ చాలా బిజీ ఉన్నాడు, ఆయన కలవడు, మాకు కలిస్తే ఆయన మేము డిపెండ్ చేసినట్టే, మాకు వాళ్ళని డిపెండ్ చేసినట్టు చెప్పడం జరిగింది. సో సీఎం సార్ని కలవాలి, వాళ్ళ పిఎన్ జైపాల్ రెడ్డి సార్ని కలవడం జరిగింది.
25 డేస్.
25 డేస్
25 డేస్లో చేయకపోతే?
25 డేస్లో చేయకపోతే మేము ఇప్పుడైతే నమ్మినాము, ఈసారి చేయకపోతే ఇప్పుడు తక్కువ మంది వచ్చారు. ఈసారి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా సార్ దగ్గరకు వస్తారు, పెద్ద ఎత్తున నిరసన జరుగుతుంది. మా హెచ్చరిక తప్పకనే ప్రభుత్వాన్ని తప్పకుండా హెచ్చరిక జారీ చేస్తాం. మా డిమాండ్స్ మాకున్నాయి.
గత 4 ఏళ్ల నుంచి కూడా ఒక లాస్ట్ 3 ఇయర్స్ అన్ఎంప్లాయ్మెంట్ ఉండేది. తర్వాత ఎగ్జామ్ కోసము మాకు నోటిఫికేషన్ కోసం మేము పోరాడడం జరిగింది సార్. లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఎగ్జామ్ పెట్టడానికి కూడా మాకు చాలా లేట్ అయింది. 1 ఇయర్ వరకు వెయిట్ చేసి మేము ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యాం పేషెంట్గా కూడా. ఎగ్జామ్లు అయిపోయినాయి, మేము రిజల్ట్స్ కోసం కూడా ఫైట్ చేయడం జరిగిందండి చాలా రోజులు. రిజల్ట్ ఇచ్చినాక మాకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఆఫ్టర్ ఆల్మోస్ట్ ఒక 8 మంత్స్ 9 మంత్స్ తర్వాత మార్చ్లో మొన్న ఇచ్చారు. ఇంకా తర్వాత ప్రస్తుతం ఎవరైతే జాబులు చేస్తున్నారో వాళ్ళందరూ రిజైన్ చేసేసారు. చాలా మంది అన్ఎంప్లాయీస్ ఉన్నారు. ఇంకా నేను కూడా మార్చ్లో రిజైన్ చేయడం జరిగింది. మార్చి నుంచి ఇప్పటిదాకా కూడా అన్ఎంప్లాయ్మెంటే. ఇంట్లో పిల్లలు, వాళ్ళ స్కూల్ జాయినింగ్స్, ఎక్కడ ట్రాన్స్ఫర్ అవుతారో అని చెప్పేసి ఉన్నారు. ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా ఆపరేషన్లు చేపించి ఉంచామండి. ఇంట్లో అప్పులు సప్పులు చేసేసి ఇప్పుడు నెల నెల ఇంట్రెస్ట్ కట్టాలి. 5-6 లక్షల చిట్టీలు ఎత్తినాము. అవన్నీ ఎక్కడి నుంచి తెచ్చి జాబ్ వస్తుందన్న భరోసానే కదా మేము అన్ని అప్పులు చేసినది. ఇంకా ఎంత లేట్ అవుతుంది? మాకంటూ ఒక ప్రత్యేకమైన డేట్ ఇవ్వండి, వారం రోజుల 10 రోజుల. మాకు అప్పటి వరకు వెబ్ ఆప్షన్స్ ఇస్తే మేమందరము ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్తాము. మాకు కావాల్సింది ఏంటంటే ముందు పోస్టింగ్. ఆర్థికంగా సామాజికంగా అందరం చితికిపోయి ఉన్నాము. ఇంట్లో పిల్లలు కూడా వెనకబడిపోతున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు టెంపరీగా తీసుకొని పెడుతున్నారు కాంట్రాక్ట్లు, పార్ట్ టైం వాళ్ళని తీసుకొని. అది ఎంతవరకు న్యాయము? మేమందరం రిక్రూట్ అయిన వాళ్ళని మమ్మల్ని తీసుకోవాలి కదా. తర్వాత మేము వెళ్ళి సిలబస్ కంప్లీట్ చేసి మేము కూడా గురుకుల రిజల్ట్స్ మంచిగా ఇవ్వాలంటే అద్భుతంగా జూన్లోనే జాయిన్ అయితే సాధ్యం. అది ఇంకెన్ని రోజులు లేట్ అవుతుంది ఇట్లా? మాకంటూ ఒక డేట్ అయితే సీఎం గారికి ఇవ్వాలని అందరం అభ్యర్థిస్తున్నాము.
నా పేరు ఎం రవి అండి. వనపర్తి డిస్టిక్ నుంచి వచ్చాను. నేను గురుకుల 1:1 సెలెక్టెడ్ క్యాండిడేట్స్. దాదాపు 9,000 పైచీలకు అందరికీ అభ్యర్థులకు అందరికీ ఎల్బీ స్టేడియంలో గతంలో రేవంత్ రెడ్డి గారు గత 100 రోజుల ముందు, ఈ రోజుకి 100 రోజులైంది, అందరికీ నార్మల్గా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. అప్పటి నుంచి అందరం కూడా ఎలక్షన్ కోడ్ ఉందన్నట్టు వెయిట్ చేశాము ఇప్పటిదాకా. ప్రస్తుతానికి ఇప్పటికి కూడా ఎవరు కూడా జాయినింగ్ ఆర్డర్స్ అనేది ఇవ్వలేదు. సో ఈ విషయం మీద మేమందరం కూడా ఒక గ్రూప్గా ఏర్పడి ఈ విషయం మీద మాట్లాడదామని లోపల సీఎం క్యాంప్ ఆఫీస్ కలవడానికి వెళ్ళాము. లోపల వాళ్ళు చెప్పేది ఏంటంటే, సెక్రటరీ తోటి మాట్లాడినాం మేము, ఖచ్చితంగా వారం రోజుల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, జాయినింగ్ ఆర్డర్స్ అవన్నీ రావడానికి దాదాపు 20 to 25 days time అవుతుంది, సంబంధిత సెక్రటరీ వీళ్ళకు వాళ్ళకు మేము అంతా ప్రాసెస్ చేస్తున్నాము అని చెప్తున్నారు. కానీ మేము చెప్పేది ఏంటంటే, వాళ్ళు చెప్పినట్టు మేము ఖచ్చితంగా స్టాండ్ బై ఒక 10-15 డేస్ దాకా ఖచ్చితంగా వెయిట్ చేస్తాము గవర్నమెంట్ మాకు మాట ఇచ్చినందుకు. కానీ ఇక పైన ఒకవేళ అది కూడా దాటి మమ్మల్ని తీసుకోకపోతే రేపటి నాడు మేమందరం 9,000 కుటుంబాలు రోడ్ల మీదకి వచ్చి ఖచ్చితంగా మేము కార్యాచరణ ప్రకటించి అందరం కూడా ధర్నాలు చేయడము, నిరాహార దీక్ష చేయడము అలాంటివి చేస్తాం కంపల్సరీ. ఎందుకంటే మేము కోరి తెచ్చుకున్న ప్రభుత్వం, గత ప్రభుత్వాలు అడ్మినిస్ట్రేషన్ విషయం గురించి కానీ నిరుద్యోగుల గురించి కానీ చాలా అన్యాయం జరిగింది మాకు. సో గత నోటిఫికేషన్లు ఏవి సక్రమంగా గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలే కాబట్టి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరి ప్రతి ఒక్కరు ఇంటింటికి తిరిగి మరీ గెలిపించుకున్నాము. ఇప్పటికీ ఈ గవర్నమెంట్ మీద మాకు సానుకూల దృక్పథమే ఉంది. కాకపోతే మేము కోరి తెచ్చుకున్న ప్రభుత్వం మా మీద ఇలాంటి వైఖరి, అంటే పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వకుండా ఇట్లా చేయడం అనేది అందరికీ మనోవేదనకు గురవుతున్నాము. కాబట్టి ఇది ఒక్కరి సమస్య కాదు, దాదాపు 9,000 మంది, 9,000 కుటుంబాల సమస్య. మా పిల్లల్ని ఎటు ఎడ్యుకేషన్, ఇక్కడ ఎడ్యుకేషన్ ఇప్పుడు స్టార్ట్ అయింది జూన్ నుంచి, అందరి స్కూళ్ళకు పంపించాలి. మా పిల్లల్ని ఎక్కడ కూడా జాయిన్ చేయించే పరిస్థితి లేదు ప్రస్తుతానికి. మళ్ళీ జాయిన్ చేయించినా కానీ మళ్ళీ పోస్టింగ్ ఆర్డర్ వచ్చిన తర్వాత మళ్ళీ వేరే సైడ్కి ఫ్యామిలీ మొత్తం ట్రాన్స్ఫర్ కావాలి, ఫీజు కూడా కట్టుకోవాలి, ఎకనామికల్గా కూడా సఫర్ అవుతున్నాము. సో దీని మీద తక్షణమే ఒక వారం 10 రోజుల్లో అందరికి కూడా పోస్టింగ్ ఆర్డర్, జాయినింగ్ ఆర్డర్స్ ఇచ్చి వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసి ప్రక్రియ వేగవంతం చేయాలని కోరుకుంటున్నాం.
లోపల ఎవరిని కలిసారని సీఎం
సీఎం అంటే లోపల జైపాల్ రెడ్డి సార్ ఉండే, ఆయనను మాట్లాడినాము. సార్ నుండి మేము సెక్రటరీ తోటి, సైదుల్ సార్ తోటి మాట్లాడినాము. మీ ప్రక్రియ వేగవంతం అవుతుంది, నమ్మండి, బయట పోయి వేరే వాళ్ళు చెప్పిన చేయకండి, రోడ్ల మీద కూడా రాకండి, దయచేసి కంపల్సరీ మీ ప్రాసెస్ అవుతుంది, మీకు అనుకూలంగానే జరుగుతుంది, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోవద్దు అనే ఉద్దేశంతో సార్ చెప్పారు. దానికి మేము కూడా స్టాండ్ బై ఉంటాము. కాకపోతే ఒకవేళ రాకుంటే మా పరిస్థితులు వేరే ఉంటాయి సార్ తర్వాత అని చెప్పి కూడా చెప్పి రావడం జరిగింది.
ఎన్ని రోజులు టైం ఇచ్చారు?
మాకు దాదాపు వెరిఫికేషన్కి 1 వీక్ అన్నారు. పోస్టింగ్ ఆర్డర్, జైనింగ్ ఆర్డర్స్ రావడానికి 20 to 25 డేస్లో కంప్లీట్ అవుతుంది ప్రాసెస్ అని చెప్పారు.
25 డేస్లో చేయకపోతే మీకు
మా ఆలోచన నెక్స్ట్ సేమ్ ఇప్పుడు ఎట్లయితే గ్యాదర్ అయినామో అట్లా గ్యాదర్ అయ్యి అఫీషియల్గా మేము కూడా ఇన్ఫర్మేషన్ అంటే పోలీస్ స్టేషన్ల నుంచి సంబంధిత ఎక్కడైతే ధర్నా చేయాలనుకున్నామో అక్కడ పర్మిషన్ తీసుకొని తర్వాత మేమందరం కూడా శాంతియుతంగా కూర్చొని మాకు పోస్టింగ్ ఆర్డర్స్ వచ్చేదాకా మేము దీక్ష, నిరాహార దీక్ష కూర్చుంటాం.